అనుభవం బన్న మింగుట లదియుగాదు, సచిదానందమన్నను సుఖముగాదు. అనుభవాతీతమయ్యొప్పునను దినంబు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
అనుభవంబన్న మింగుటలదియుగాదు, సచ్చిదానందమన్నను సుఖముగాదు. అనుభవాతీతమయ్యొప్పునను దినంబు కల్పనాతీత యోగాత్మా కేవలాత్మా.
జై గురుదేవ. శ్రీ గురు బాలరామ పండితుల వారిచే విరచితమైన కేవలాత్మ శతకమునందు ముప్పై తొమ్మిదవ పద్యం. ద్వంద్వములు వీడినదై అనుభవానందముగా ఉంటుంది అని చెప్పారు. మనము ఎక్కడైనా పొరపాటు పడతామేమోనని కొనసాగింపుగా చెప్తున్నారు బాలరామ పండితులు. నాయనా, అనుభవం బన్న మింగుట లదియుగాదు. ఏదైనా స్వీకరించినప్పుడు అది చక్కగా ఉన్నది, రుచికరంగా ఉన్నది, నాకు ఎంతో ఆమోదంగా ఉన్నది, నేను తుష్టి చెందాను, అలాంటి అనుభవం కాదది. అవి ఆ అనుభవం ఎలా చెప్పగలం? నేను దాన్ని పొందాను కాబట్టి చెప్తాను, నేను దాన్ని మింగాను కాబట్టి చెప్తాను. తిండి కాదది, యోగం కాదది, నిన్ను నీవు మరచేటువంటి ముద్రాభ్యాసము కాదది, ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేని అనుభవం కాదది. అది ఎప్పుడూ ఉన్న అనుభవం అది. అది నిజ గురు అనుభవం అది. గురు రాజచంద్రులు పొందినటువంటి అనుభవం అది. మిగిలిన వారికి దక్కని అనుభవం అది. సచ్చిదానందమన్నను సుఖముగాదు. ఈ సత్తు చిత్తు ఆనందము అనేది ఏదైతే ఉన్నదో ఆ ఆనందము సుఖమా? అది ఏ ఆనందమైనా, బ్రహ్మానందమైన, పరమానందమైన, అభయానందమైన, అది సుఖం కాదది. అది ఏదది? ఆనందాతీతమై నేను లేనిదై నా పొడ ఎక్కడా కూడా కానరానిదైనటువంటి సత్తు చిత్తులు మీరినటువంటి అది సత్తు కాదు, అసత్తు కాదు.
ఐక్యత కాదు, అది సుఖము కాదు, అలానే దుఃఖమా కాదు, సుఖదుఖ విరహితమైనటువంటిది, ద్వంద్వ విరహితమైనటువంటిది. అనుభవాతీతమయ్యొప్పు ననుదినంబు. ఇక్కడ అనుదినము అనేది పదప్రయోగం కానీ అనుదినము అనే కాదు. ఇక్కడ ఎల్లప్పుడూ ఎల్లవేళలా సర్వకాల సర్వావస్థల యందు కాలాతీతమై, అవస్థలకు అతీతమై, అనుభవాతీతమది. కారణం ఏంటంటే, ఎందుకంటే అనుభవాతీతమని. అనుభవము అనేది ఉళ్ళకి. ఎందుకు ఉళ్ళకి? నేను ఉళ్ళకి కావున అనుభవం ఉళ్ళకి. అనుభవము ఎంత మేర ఉంటుంది? నేను ఉన్నంత మేర ఉంటుంది, నేను పొందిన మేర ఉంటుంది, నేను అందిన మేర ఉంటుంది. నేను హాయిగా ఉన్నాను, అది అనుభవం. నేను హాయిగా నిద్రపోయాను, అది అనుభవం. నేను హాయిగా జీవిస్తున్నాను, అది అనుభవం. నేను కష్టపడుతున్నాను, అది అనుభవం. ఇది అది కాదు. ఇది నేను లేని అనుభవం. అది అనుభవము కాదు, ఏమీ కాదది. శిష్యుని బోధ దృఢీకరణం చెందించేందుకై అంటున్నారే కానీ అక్కడ అనుభవం ఉన్నదా? గురిలో అనుభవం ఉన్నదా? సంజ్ఞలో అనుభవం ఉన్నదా? అనుభవము చెందేటువంటి ఎరుక లేని స్థితిలో ఏది అనుభవం? ఎలా అనుభవం అది? చెప్పగలమా దాన్ని? చెప్పితే అది అనుభవమే, కానీ అది చెప్పుటకు అలవి కాని అనుభవాతీతం. ఏమీ నిర్ణయము లేని ఆ నిజగురు మహారాజులు, అశరీర గురు సార్వభౌములు ఉన్న అనుభవాతీతమది. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జయ గురుదేవా.